మేము mineral water ఇలా తాగుతాం.
B S F border security of police వాళ్ళు తాగుతున్న మినరల్ వాటర్ చూడండి.
mineral water కోసం ఇందులో రాళ్ళు, బొగ్గు, ఇసుక ఇవన్నీ ఉంటాయి.
ఆ మట్టిలో నీళ్లు పోసి అవన్నీ కిందకి కారి వచ్చిన తర్వాత బాటిల్లో పట్టుకొని ఆ బకెట్లో కారిన నీళ్ళని వాళ్ళు మినరల్ వాటర్లుగా తాగుతారు.
నీళ్ళు పోస్తే ఇందులో నుంచి బాటిల్లో నుండి ఫిల్టరు మంచినీళ్ళ సిస్టమ్ ఇందులో వస్తుంది.
నిజంగా అండి, మన కోసం వాళ్ళు చేస్తున్న త్యాగాన్ని, వాళ్ళు ఏ ఇబ్బందినైనా వాళ్ళు ఆనందంగా భరిస్తున్నారు.
ఇవి మేము తాగే నీళ్ళు.
ఇలాంటి బోర్డర్ సెక్యూరిటీ పోలీసులు ఉన్నంతకాలం మనం హ్యాపీగా నిద్రపోతున్నాం.
అందరు చెప్పే వాటర్.
కానీ ఒకసారి ఆలోచించండి, మన కోసం వాళ్ళు అక్కడ అలా ఉంటే మనం సమాజంలో ఎలా ఉంటున్నాం? మన కోసం వాళ్ళు అంత కష్టపడుతుంటే మనం ఇక్కడ ఎలా ఉంటున్నాం? ఒక్కసారి ఆలోచించి చూడండి.
देखा पानी देखा।
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆ మంచినీళ్ళనే తాగుతున్నారు చూసారుగా, అవే మినరల్ వాటర్ అండి. మనం తాగే ప్యూరిటీ మినరల్ వాటర్ కన్నా అవి పది రెట్లు ఎక్కువని వాళ్ళు భావిస్తారు.
ఇవి మేము తాగే నీళ్ళు. ఇందులో రాళ్ళు, బొగ్గు, ఇసుక ఇవన్నీ ఉంటాయి ఇందులో.
వంద రెట్లు ఎక్కువ కదా కదా మరి.
ఇందులో నీళ్ళు పోస్తే ఇలా నీళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి
హెడ్స్ ఆఫ్ సార్. జై హింద్, జై జవాన్.
ఇది మేము తాగే నీళ్ళు.